कितना शेयर 29 तारीख राइट का बुक करना है राइट तो करना है 3 3 इलाज पंच 나게 ക 자 പ 자് ച 라ൂ ത 자 ര ങ ് ങ ൾ 자 ഞ ് ച സ ൂ ത ് ര ങ ് ങ ൾ ഇന്റർഡ്യൂസ് ചെയ്തത് എ ല ് ല 의 വ ർ ക ് ക ും తెలు র া ই ത ന ് ന 아 ടെലിവിഷൻ అన్న విధంగా రైతులు ఇందులో భాగంగా ఈ పంచ సూత్రాలు ఏవైతే ఉన్నాయో వచ్చేసి నీటిని సంరక్షించుకోవాలి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్ ఉద్యోగాయో అవన్నీ పూర్తి చేసుకుంటూ రిబేర్లు గత ఐదు సంవత్సరాలుగా ఆయన పంతొమ్మిది

అలాగే ఈ పంచు రెండవది టెక్నాలజీ ఈరోజు మన సైన్స్ ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ మెల్లది మన భారతదేశం ముందుకు వెళ్తుంది టెక్నాలజీ ఆనాడే ఇజ్రేల్ మీతో అందరికీ తెలుసు లాంటి